ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక లార్జ్ టాపిక్ లవ్, ప్రేమ. ప్రేమ ప్రేమ అనే దానికి నిర్వచనం తెలియకుండానే ప్రేమిస్తున్నాం ప్రేమిస్తున్నాం అంటున్నారు. ఓకేనా? నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, నేను ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నాను, నేను ఆ వ్యక్తిని కావాలనుకుంటున్నాను, నేను ప్రేమిస్తున్నాను. ఇదే కదండి మనకు తెలిసేది. ప్రతి ఒక్కరు ఎవరైతే ప్రేమికులను అడిగితే ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అతన్ని ప్రేమిస్తున్నాను, ఆవిడని ప్రేమిస్తున్నాను, ఇదే. ఓకేనా? బాయ్ అయినా గర్ల్ అయినా ఎవరినైనా అడిగినా కానీ కాలేజీలో ఉన్న బాయ్స్ని గర్ల్స్ని అడిగితే ఆ అబ్బాయిని నేను ప్రేమిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ప్రేమిస్తున్నాను, ప్రేమను ఇస్తున్నాను. ఎవరికి? ఆ అబ్బాయికి. ఆ అబ్బాయికి నువ్వు ఇస్తున్నావు. బాయ్స్ సైడ్ నుంచి మాట్లాడితే ప్రేమిస్తున్నాను, బాయ్స్ మీకే. ప్రేమ ఇస్తున్నాను ఎవరికి? ఆ అమ్మాయికి ఇస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ప్రేమ అనేది ఇచ్చి పుచ్చుకోవటం, ఇచ్చి పుచ్చుకోవటం అంతవరకే. కానీ ప్రేమ కత్తుల్ని దుయ్యమని చెప్పట్లా, ప్రేమ పగ పెంచుకోమని చెప్పట్లా, ప్రేమ కక్ష పెంచుకోమని చెప్పట్లా, ప్రేమ అసూయపడమని చెప్పట్లా. ప్రేమ సున్నితమైనది, అతి సున్నితమైనది, ఒక గాజు ముక్కతో సమానం, గాజుతో సమానం. షోకేస్లో బొమ్మని ఎలాగైతే భద్రంగా దాచుకుంటామో ప్రేమ అనేది చాలా సున్నితమైనది. ఓకేనా? దయచేసి ప్రేమను ఇవ్వండి, ప్రేమను ఇవ్వండి, ఆటోమేటిక్గా మళ్ళీ తిరిగి ఇస్తుంది. ఓకే.